Hello friends, welcome to ELIP property. Friends, మన చందానగర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక independent triplex villa property అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దీని యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. నూట యాభై గజాల్లో మనకు జిహెచ్ఎంసి అప్రూవల్తో ఈ ఇండిపెండెంట్ మనకు ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ విల్లా ఏదైతే ఉందో మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. ఈస్ట్ సైడ్ మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది అండ్ సౌత్ సైడ్ మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. కార్నర్ ప్లాట్లో మనకి విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ గేట్తో టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు five thousand four hundred square feet అండి. అండ్ మనకు మెయిన్ గేట్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి మనకు పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మన కార్ పార్కింగ్ స్పేసు, వాచ్మెన్కి సంబంధించిన రూము అండ్ ఆఫీస్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ ప్రాపర్టీ మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూసుకుంటే మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ప్లస్ మన ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి చూడండి, ఒక గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇందులో మనకు ఒకటి ఆఫీస్ రూమ్గా అండ్ ఇంకొకటి వాచ్మెన్కి సంబంధించిన రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉండి మన కార్నర్ ప్లాట్ అవ్వడం వల్ల వెంటిలేషన్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. చూడండి, మీకు ఇంతకుముందు ఆఫీస్ రూమ్ కవర్ చేశాను. ఇది వాచ్మెన్కి సంబంధించిన రూము. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఈవెన్ థర్డ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. చూడండి, మనకు బోర్ వాటర్ కనెక్షన్ కవర్ చేస్తున్నాను. మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ స్టేర్స్ ద్వారా మనకు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి మనకు విల్లా అనేది స్టార్ట్ అవుతుంది. మనకు థర్డ్ ఫ్లోర్ వరకు ఇన్సైడ్ మనకు స్టేర్స్ లోపల వైపు మెట్లు ఇచ్చారండి. అండ్ మనకి ఈ south and east side road connectivity ఉంది. బట్ ఫేసింగ్ వైజ్గా ప్రాపర్టీ వచ్చేసి east facing plot entrance plus మనకు మెయిన్ డోర్ కూడా ఈస్ట్ సైడే ప్రొవైడ్ చేశారు. లోపలికి ఎంటర్ అయ్యామండి. మనకు ఇండివిజువల్గా కంప్లీట్గా ఓనర్స్ స్టే చేసే విధంగానే ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైతే మనకు సెల్ఫ్ ఎంప్లాయిడ్ పర్సన్స్, డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ ఏదైతే ప్రొఫెషనల్ కేటగిరీలో వర్క్ చేసేవాళ్ళు ఆఫీస్ రూమ్తో పాటు ఇండిపెండెంట్గా మనకు స్పేషియస్గా ఇన్ ట్రిప్లెక్స్ విల్లా కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను.
ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు living area, dining space, open kitchen, utility space, మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారండి. యూటిలిటీ స్పేస్ కమ్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఇది సౌత్ సైడ్ అప్రోచ్ రోడ్ అండి, forty feet road connectivity. Brand న్యూగా కన్స్ట్రక్షన్ చేశారండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. లేదంటే మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి ప్రాపర్టీ కండిషన్ అయితే రెడీగా ఉందండి. ఇక్కడ కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ మాత్రం చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు ఎలివేటర్ ఫెసిలిటీ ఎలివేషన్ కవర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకు సెకండ్ ఫ్లోర్కి స్టేర్స్ ద్వారా మనకి ఇన్సైడ్ ద్వారా మన లోపల నుంచి వెళ్తున్నామండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మియాపూర్, మదీనాగూడ, చందానగర్, ఆర్సీపురం ఈ లొకేషన్లో ఎవరైతే ఇండిపెండెంట్గా ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ కోసం స్పేషియస్గా సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది మనకు ఫ్రంట్ ఎలివేషన్ కింద సిట్అవుట్ బాల్కనీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు two bedrooms, common area, sitout balcony అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్స్ మనకు విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి సంబంధించిన వాష్రూమ్. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. దీని ఆపోజిట్గానే మనకు సెకండ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. దీనికి కూడా మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వెంటిలేషన్ లైట్ పరంగా మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. అండ్ మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను, గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను అండ్ సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు థర్డ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు five thousand four hundred square feet అండి. ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఐదు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీ సైజ్ పరంగా చూసుకుంటే. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు టూ విండోస్ ప్లేస్మెంట్ కవర్ చేస్తున్నాను. దీనికి వాష్రూమ్ మాత్రం మన కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్ అండి.
అండ్ ఇది థర్డ్ బెడ్రూమ్. టూ బెడ్రూమ్స్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. థర్డ్ బెడ్రూమ్ వచ్చేసి మనకు థర్డ్ ఫ్లోర్లో ఉందండి. ఇది మనకు స్పేషియస్గా ఉంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మన డైనింగ్ స్పేస్ దగ్గర లివింగ్ ఏరియాకి ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్కి కూడా మనకు ఒక అవుట్ సైడ్ కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన వాష్రూమ్, కామన్గా మనం యూజ్ చేసుకునే విధంగా ఇక్కడ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉందండి. ఆల్మోస్ట్ మీకు ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది సైజ్ పరంగా చూసుకుంటే హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు. అండ్ ఇప్పుడు మీకు థర్డ్ ఫ్లోర్ నుంచి మనం టెర్రస్ ఏరియాలోకి వెళ్తున్నామండి. డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నానండి. One fifty square yards, G plus three floors, independent triplex villa property. మనకు చందానగర్ లొకేషన్లో టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది ప్రాపర్టీకి వచ్చేసి. థర్డ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ ఉందండి. టెర్రస్ ఏరియాకి మాత్రం స్టేర్స్ ద్వారా ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు టెర్రస్ ఏరియాలో కూడా ఒక సింగిల్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ పర్సనల్గా మనకు జిమ్ ఫెసిలిటీ కానీ, మనకు ఓపెన్ జిమ్ లాంటిది ఏమైనా ఫెసిలిటేట్ చేసుకోవాలన్నా, లేకపోతే పర్సనల్గా వర్కింగ్ స్పేస్ కానీ, లేదా బార్ కౌంటర్ వేలో ఏదన్నా ప్లాన్ ఉంటే దీన్ని మల్టీపర్పస్గా కన్వర్ట్ చేసుకునేటట్టు ఈ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈవెన్ గెస్ట్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అయితే కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.